ప్రతిఘటన టీవీకి స్వాగతం క్షణక్షణం మీకోసం విచ్చల విడితనం ఊహించని స్థాయికి వెళ్లిపోయింది రైల్వే కోడిరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అసలు అతడు మనిషేనా ఆ అమ్మాయి అన్ని సాక్ష్యాధారాలతో సహా బయట పెడితే ఏ చర్య లేదు ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ వేధింపులు భరించలేక ఒక స్కూల్ ప్రిన్సిపల్ ఆత్మహత్య యత్నం చేసింది అయినా ఏ చర్య లేదు సత్యవేడి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూల మహిళను బలాత్కారం చేసిన చివరకు అధికార దుర్వినియోగం కేసును క్లోజ్ చేయించుకున్నాడు మంత్రి సంధ్యారాణి పిఏపై ఒక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ తనను లైంగికంగా వేధిస్తున్నాడని ఫిర్యాదు చేస్తే అతన్ని అరెస్టు చేయాల్సింది పోయి ఫిర్యాదు చేసిన బాధిత మహిళను జైలుకు పంపారు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఫోన్లో ఒక మహిళతో మాట్లాడుతూ అశ్లీలంగా ప్రవర్తించాడు మంత్రి వాసంశెట్టి సుభాష్ అశ్లీల రికార్డింగ్ డ్యాన్సులు వేశాడు స్టేజిపై డ్యాన్సర్లతో కలిసి చిందులు వేశాడు అలా రాష్ట్రం ఆటవిక రాజ్యంలా మారింది అనిపిస్తుంది నాకు అసలు అసలు అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి బెదిరించి రేపు చేసి హెరాస్ చేసి స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయట ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు ఇంకోడేడు కూనా రవికుమార్ ఈయన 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 గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు సత్యవీడు ఎమ్మెల్యే కోనేటు ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేస్తే చేసిన చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు ఎంత దారుణంగా అంటే ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ మంత్రి సంధ్యారాణి పిఏ ఇంకొకడు తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆయమను జైల్లో పెడతారు ఆయమ మీద కేసు ఇంకొకడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ ఇంకొడు ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆయనతో మాట్లాడుతున్నాడు ఈడ అశ్లీల వీడియోలు చూస్తూ ఉన్నాడు వీడు అశ్లీలంగా చేస్తూ అసలు వీళ్ళు ఎవడు అసలు ఏ ఏ ప్రపంచంలో ఉన్నా ఇంకోడు మంత్రి సుభాషు వాసంశెట్టి సుభాష్ ఇంకోడు ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందునేస్తానంటారు అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందునేస్తాను మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంక వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వాన్నిలో జరుగుతూ ఉన్న పనులకు అసలు ఈ స్టేజ్లోకి ఒక ప్రభుత్వం పోవడమేంది దగ్గరుండి ఇట్లా టోలను తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయము భక్తి లేకపోకుండా మరుసటిలో జైల్లో పెట్టాల్సిన వాళ్ళు జైలు అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి ఇలాంటిది ఏదైనా చేయాలంటే బొలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఎవడు వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది వీళ్ళు సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ప్రభుత్వం